హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Anu's kitchen. ఈరోజు రవ్వ కేసరి తయారు చేసే విధానం అంతా నేను ఫోర్ టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఎక్కువగా ప్రసాదాలు అనేది ఆవు నెయ్యితోనే చేసుకుంటే చాలా శ్రేష్టం అండి. ఆవు నెయ్యితోనే చేసుకోండి. వన్ గ్లాస్ రవ్వ యాడ్ చేసేసుకో. రవ్వ అనేది వేగిన తర్వాత మంచి కలర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అప్పటి వరకు కూడా మనం కలుపుతూ వేయించుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అనేది నేను ఇక్కడ శనగపిండి యాడ్ చేస్తున్నాను. శనగపిండి జల్లించి తీసుకున్న శనగపిండి టూ వేగిన వెంటనే కూడా బాగా పొడి పొడిగా అవుతుంది. వేరొక ప్యాన్ మనం ఏ కప్పుతో అయితే మనము రవ్వ తీసుకున్నామో సేమ్ కప్తోని త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది బాగా మరగాలంటున్న వాటర్లో ఇక్కడ ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. టూ పించెస్ సఫ్రాన్ కూడా దీంట్లోనే వాటర్లోనే యాడ్ చేసేసుకోవాలి. కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ రవ్వ అంతా కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువగా యాడ్ చేసుకోకూడదు, ఇదేమి లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. మనం కలుపుకుంటూ కూడా టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ రవ్వ దాంట్లోనే మనం అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో సేమ్ గ్లాస్తో one and half glass sugar add చేస్తాం. కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ అనేది అవ్వదండి. కరెక్ట్. ఇక్కడ వేరొక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసి ఈ జీడిపప్పులన్నీ కూడా బాగా మంచి కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇక్కడ నాకు ఈ వీడియో మిస్ అయిపోయింది. బయట తీసిన తర్వాత మనకి ఇంకా కలర్ చేంజ్ అయిపోతుంది. ఇక్కడ మళ్ళీ మనం రవ్వ పెట్టేసుకున్నాము. జాజికాయ అనేది కొద్దిగా ఈ విధంగా తురుముకోవాలండి. రవ్వ అంతా కూడా బాగా టైట్ అయిపోయింది. ఈ విధంగా టైట్ అయిపోయిన వెంటనే ముందుగా మనం జీడిపప్పులు వేయించుకున్న ఈ నెయ్యి అంతా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న వెంటనే కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం, చేసేసుకుందాం. జాజికాయ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి. ముందుగా ఈ ఆవు పులిహోర తయారు చేసుకోవడానికి నేను వన్ గ్లాస్ రైస్కి పెద్ద నిమ్మకాయ అంత చింతపండు, ఇంట్లో పీచు కానీ విత్తనాలు కానీ ఏమీ లేకుండా ఈ మొత్తం కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకొని నేను దీంట్లో వేడి వాటర్, ఈ వేడి వాటర్ యాడ్ చేయటం వల్ల తొందరగా గుజ్జు తయారవుతుంది. మళ్ళీ వడపోసేసుకుంటే మనకి చిక్కగా గుజ్జు అనేది విత్తనాలు కానీ ఏమి ఉన్నా కూడా మనకి సపరేట్ అయిపోతాయి. ఈ ఆవ పులిహోర తయారు చేసుకోవడానికి ఒక ఆవ పిండి అనేది తయారు చేసుకుందాం. వన్ టేబుల్ స్పూను ఆవాలు యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూను రైస్, బియ్యం, మూడు ఎండుమిర్చి, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు చేసుకొని మెత్తగా మిక్సీ జార్ పట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి పౌడర్గా. ఇక్కడ నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. ఈ రైస్ అంతా కూడా మనం చల్లార్చుకోవాలి. వేడి మీద అనేది పులిహోర అనేది కలపకూడదండి. నాలుగు రెమ్మలు కరివేపాకు, పావు టేబుల్ స్పూను ఇక్కడ నేను వేస్తున్నాను. దీంట్లోనే రైస్లోనే అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. Four tablespoon oil add చేస్తున్నాను. గుప్పుడు అండి, వన్ గ్లాస్ రైస్కి ఒక గుప్పుడు పల్లీలు అనేవి. పల్లీలు హాఫ్ వేగిపోయిన వెంటనే టూ టేబుల్ స్పూన్ శనగపప్పు యాడ్ చేస్తాను. ఇక్కడ మినపప్పు టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేస్తున్నాను. పప్పులు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుందండి పులిహోర అనేది. అన్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చిన వెంటనే కూడా ఇంకా నేను జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. ఐదు నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఈ ఎనిమిది పచ్చిమిర్చి అండి. ఈ పచ్చిమిర్చి మధ్యలో కట్ చేశాను, చీల్చేసి కొద్దిగా ముక్కలు చేసి యాడ్ చేస్తున్నాను. ఆ చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేశాను. కూడా చిక్కపడేంత వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నేను పసుపు యాడ్ చేస్తాను. ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. అలానే ఇక్కడ కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఒక టూ పించెస్ ఇంగువ. ఇంగువ అంతా కూడా కొద్దిగా టైట్ అయిపోయిన వెంటనే ఇప్పుడు కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు యాడ్ చేస్తున్నాను. చింతపండు అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఈ విధంగా ఉడికిపోయిన వెంటనే మనకి ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుంది. స్పూన్ దీంట్లో కలుపుతున్నాను. వద్దండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ప్రసాదం గుళ్ళో పెట్టే ప్రసాదం టేస్ట్ వస్తుంది పులిహోర. ఈ విధంగా వరలక్ష్మి వ్రతానికి తప్పకుండా ట్రై చేయండి, ఉంటుంది పులిహోర అనేది. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. ముందుగా సగ్గుబియ్యం సేమియా పాయసం తయారు చేసుకోవడానికి ఇక్కడ పాలు అనేది బాగా కాచుకోవాలండి. బాగా రెండు మూడు పొంగులు వచ్చే వరకు కూడా కాచుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మనం తీసుకుంటున్నామో అదే కప్పుతో అన్నీ కూడా మెజర్మెంట్స్ తీసుకోవాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్ అనేది సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం అన్నీ కూడా మనం కుక్కర్లో యాడ్ ఇవన్నీ కూడా ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక వన్ మినిట్ వరకు కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ వరకు కూడా బాగా క్లీన్ చేసుకున్న సగ్గుబియ్యంలో మనం ఏ కప్పుతో అయితే మనం హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ కప్పుతోనే ఒక ఫోర్ కప్స్ అనేది వాటర్ యాడ్ చేస్తున్నాను. టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేస్తున్నాను. కుక్కర్ మూత పెట్టేసిన వెంటనే ఒక్క విజిల్ వచ్చే వరకే కుక్ చేసుకోవాలి. ప్యాన్లో one tablespoon ghee add చేస్తున్నాను. ఫ్రూట్స్ వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ తీసుకుని దీంట్లో రెండు వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. కూడా ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం హాఫ్ తీసుకున్నామో సేమ్ కప్పుతోనే వన్ కప్ అనేది ఇక్కడ నేను సేమ్ యాడ్ చేస్తాను. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా వీటిని స్టవ్ బంద్ చేసేసుకొని సైడ్ పెట్టేసుకున్నాం. వేరొక ప్యాన్లో మొత్తం మనం సేమియా ఎంత తీసుకున్నామో ఇదే కప్పుతో టూ కప్స్ అనేది వాటర్ సేమియా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు సేమియా వన్ పించ్ అనేది ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేస్తాను. వాటర్ అంతా కూడా బాగా మరిగిన వెంటనే ఇప్పుడు మనం వేయించుకున్న ఈ సేమియా అంతా కూడా దీంట్లో యాడ్ చేసేస్తే చాలా ఈజీగా కట్ అయిపోవాలి. అంతవరకు కూడా ఉడికించుకోవాలి. అంతా కూడా దీంట్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలియాచి చిమ్మియా తీసుకున్నాం. ఫోర్ కప్స్ తీసుకోవాలి. నేను గిన్నె చేంజ్ చేసేస్తున్నాను. యాడ్ చేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే మనం సేమియా తీసుకున్నామో సేమ్ కప్తోనే వన్ అండ్ హాఫ్ కప్పు కరెక్ట్గా షుగరు పడుతుందండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం.
ఏ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. ముందుగా నిమ్మకాయ పులిహోర తయారు చేసుకోవడానికి రైస్ అనేది కుక్ చేసి పెట్టుకున్నానండి. పొడి పొడిగా ఉండాలి. రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను ప్యాన్లో త్రీ టేబుల్ స్పూను ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే ఇక్కడ పల్లీలు టూ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తాను. ఈ లైట్గా పల్లీలు వేగిపోయిన వెంటనే వన్ టేబుల్ శనగపప్పు యాడ్ చేస్తాను. పోపు గింజలు అనేది ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి. లెమన్ పప్పు యాడ్ చేస్తున్నాను. ఇది వన్ టేబుల్ స్పూన్. మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఈ పప్పులన్నీ కూడా యాడ్ చేసి తీసుకోవాలి. బాగా ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు. వన్ టేబుల్ స్పూన్ జీరా యాడ్ చేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఎండుమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. తురిమిన ఇది వేసుకొని చూడండి, లెమన్ రైస్లో చాలా అంటే చాలా కరివేపాకు, సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా పసుపు. అన్ని పప్పులు బాగా వేగిపోయాయండి. వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ రసం. మనం కుక్ చేసుకున్న రైస్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకుందాం. ఇదంతా కూడా మనం రైస్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాం. తప్పకుండా ఈ వరలక్ష్మి వ్రతానికి కానీ లేకపోతే మనకి ఫెస్టివల్స్ కానీ ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి share and like, comment, subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.